కోల్కతాలో జూనియర్ డాక్టర్ మౌమితాను అత్యంత క్రూరంగా, అమానవీయంగా అత్యాచారం చేసి చంపడం అమానుషం. రాగల ఉపేందర్ మాదిగ వ్యాఖ్యలు. కోల్కతాలో జూనియర్ డాక్టర్ మౌమితాపై జరిగిన అత్యాచార ఘటనను నిరసిస్తూ జనగామ జిల్లా కేంద్రంలో స్థానిక అంబేద్కర్ విగ్రహం ఎదుట MRPS, MSP, MSF ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో నివాళులు అర్పించడం జరిగింది. ఈ నివాళి కార్యక్రమానికి ఎంఎస్ఎఫ్ జిల్లా అధికార ప్రతినిధి తాళ్లపల్లి తేజ మాదిగ అధ్యక్షత వహించగా, ముఖ్య అతిథులుగా MRPS రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రాగల్ల ఉపేందర్ మాదిగ, MRPS జనగామ జిల్లా అధ్యక్షులు పైసా రాజశేఖర్ మాదిగలు పాల్గొని వారు మాట్లాడుతూ, కోల్కతా ఆర్జీకర్ మెడికల్ కళాశాలలో ఒక పీజీ చేస్తున్న జూనియర్ డాక్టర్ మౌమితను తాను విధులు నిర్వర్తిస్తున్న ప్రదేశంలోనే క్రూరంగా, అమానవీయంగా అత్యాచారం చేసి చంపడం అమానుషమని, మనుషులమనేది మరిచి ఇంతటి దారుణ కాండకు ఒడిగట్టిన మానవ మృగాలను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ప్రజల ప్రాణాలను కాపాడే మనం దైవంగా భావించే డాక్టర్పై తాను పనిచేసే ప్రదేశంలోనే కాళ్లను విరిచేసి, మెడ, వెన్నుపూసను విరగ్గొట్టి, శరీర భాగాలను గాయపరిచి అత్యంత దారుణంగా హింసిస్తూ పాశవిక ఆనందాన్ని పొందుతూ చేసిన ఘాతుకం పట్ల సమాజం సిగ్గుతో తలదించుకుందని ఆవేదన వ్యక్తం చేశారు. దేశంలో అత్యాచార ఘటనలు రోజురోజుకు పెరిగిపోతున్న ఆడబిడ్డలకు రక్షణ కల్పించాలని, చట్టాలను సవరించైనా సరే ఇలాంటి ఘటనలు మరలా పునరావృతం కాకుండా చూడాలని వినతి ఉందని, ఈ ఘటనను సీబీఐతో ఎంక్వైరీ చేసి నిజానిజాలను నిగ్గు తేల్చాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఎస్పీ జిల్లా అధికార ప్రతినిధి నందేన రవీందర్ మాదిగ, MRPS నేత తుర్కపల్లి అరుణ్ మాదిగ, టీఎన్జీఓ రామ్ నర్సయ్య, MRPS MSP నేతలు గువ్వల రవి మాదిగ, కుంతి రాము మాదిగ, అంతగల్ల మధు మాదిగ, జెరుపోతుల రఘు మాదిగ, శ్రీనివాస్, ఎంఎస్ఎఫ్ నేతలు శ్రావణ్, సంజయ్, కిరణ్, విశాల్, మధు, సన్నీ, ఉదయ్ కిరణ్, రాకేష్, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
కలకత్తాలో అత్యంత అమానవీయంగా ఒక జూనియర్ డాక్టర్ పీజీ చేసే మెడికో విద్యార్థిని చదువుకుంటున్న ప్రదేశంలోనే అత్యంత పాశవికంగా అత్యాచారం చేసి హత్య చేయడం జరిగింది. ఆ హత్యను నిరసిస్తూ MRPS మరియు అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో జనగామ జిల్లా కేంద్రంలో కొవ్వొత్తులతో మౌమితాకు నివాళులర్పిస్తూ అత్యాచారం చేసిన దుండగులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ నివాళి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎన్నో ఆశలు ఆకాంక్షలకు అనుగుణంగా ఉన్నత విద్య చదవడం కోసం ఎంత కష్టపడ్డదో, ఎంత కష్టపడి ఎంబీబీఎస్ పూర్తి చేసుకుని పీజీ చేస్తున్న స్టూడెంట్ను అతి దారుణంగా ఈ ఘటనకు పాల్పడ్డారు. ఈ ఘటనలో చాలా మంది ఉన్నారని చెప్పి ఊహాగానాలు వస్తున్నాయి. 10 మందికి పైగా ఈ అత్యాచార ఘటనలో సమాచారం అందుతున్న విషయంలో పోలీసులు, ప్రభుత్వం కూడా ఇంకా నిర్లక్ష్యపూరితంగా వ్యవహరిస్తున్నట్టు కనబడుతున్నది. పవిత్రంగా కొలిసే డాక్టర్ వృత్తిలో వృత్తి కొనసాగిస్తున్న ఆమె మీదనే అమానవీయంగా ఇంత దారుణ ఘటనకు పాల్పడడం అనేది అత్యంత హేమయం. దీన్ని సమాజం మొత్తం సిగ్గుతో తలదించుకుంటున్నది. రెండు కాళ్లు విరగొట్టి అత్యంత పాశవికంగా దాడి చేసిండ్రు. హత్య చేసే ఉద్దేశంతో కామవాంఛను తీర్చుకోవడం కోసం అత్యంత క్రూరంగా, మృగాల కంటే హీనంగా ఈ చర్య చేసినట్టు మేము భావిస్తున్నాం. ఈ చర్యకు పాల్పడ్డ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉన్నది. ఈ చట్టాలను అమెండ్మెంట్ చేసైనా సరే దేశంలో ఉన్న డాక్టర్లకు దేశంలో ఉన్న మహిళలకు, అట్టడుగు మహిళలందరికీ రక్షణ కల్పించే విధంగా కొత్త చట్టాలు తీసుకొచ్చైనా సరే ఇటువంటి ఘటనలు మళ్ళా పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఉన్నదనే విషయాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. కోల్కతా ప్రభుత్వం కూడా మేము గుర్తు చేస్తున్నాం, బహిరంగ నిరసన ప్రదేశాల్లో వచ్చి మీరు ప్రకటన చేయడం కాదు, ఈ ఘటన మీద సిబిఐ ఎంక్వైరీకి ఆదేశించాల్సిందిగా ఫాస్ట్ ట్రాక్ కోర్టును ఏర్పాటు చేసి సంఘటన స్థలంలోనే ప్రత్యక్షంగా ఆ దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వెనుక కుట్రదారులు, సూత్రధారులు ఎవరైతే ఉన్నారో సూత్రధారులను, కుట్రదారులను, పాత్రధారులను గుర్తించి కఠినంగా శిక్షించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. దేశంలో ఉన్న మహిళలకు రక్షణ కల్పించాల్సిన అవసరం ఉన్నది. ఈ ఘటన మరవక ముందే దాదాపు ఈ ఘటన 8వ తారీఖు జరిగినట్టు మనం చూస్తున్నాం. ఆగస్టు 8వ తారీఖు మౌమిత జూనియర్ డాక్టర్ అత్యాచారం గురై హత్య చేయబడితే అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రభుత్వం 8 రోజులు గడిచినా స్పందించకపోవడం అనేది అత్యంత అమానవీయం. ఒక్కరే ఈ ఘటనకు పాల్పడ్డారని చెప్పి ఒక్కరిని అరెస్టు చేసి ఇది చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తున్నట్టు మాకు కనబడతా ఉన్నది. ఈ ఘటన మరవక ముందే మళ్ళా ఉత్తరప్రదేశ్లో డ్యూటీ ముగించుకొని, విధులు ముగించుకొని వెళ్తున్న ఒక నర్సును కూడా అత్యంత పాశవికంగా అత్యాచారం జరిగింది. ఇది కొనసాగుతా ఉన్నాయి, ఈ పరంపర ఆగడం లేదు. కాబట్టి ఘటన గడవక ముందే మరో ఘటన జరుగుతున్నది. కాబట్టి దేశవ్యాప్తంగా నిర్భయ చట్టాలున్నా, ఆయా రాష్ట్రాల్లో కఠినతరమైన చట్టాలున్నా ఈ అత్యాచార ఘటనలు ఆగడం లేదు. కాబట్టి ఈ అత్యాచార ఘటనలు ఆగే విధంగా, మహిళలకు రక్షణ కల్పించే విధంగా, ఈ దేశంలో ఇలాంటి చర్యలకు పాల్పడే మానవ మృగాలకు బుద్ధొచ్చే విధంగా కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తాం. అదేవిధంగా ఇంత క్రూరంగా ప్రవర్తించిన వాళ్ళను చట్టం కానీ సమాజం కానీ క్షమించకుండా ఉండాల్సిందిగా మేము గుర్తు చేస్తున్నాం. భారత ప్రభుత్వం ఈ విషయంలో కలగజేసుకోవాలి. కోల్కతా ప్రభుత్వం ప్రత్యేకంగా దీని మీద విచారణ చేసి దీని వెనక రాజకీయపరమైన అండలున్నా ఎంత పెద్ద వ్యక్తులైనా కూడా వాళ్ళని గుర్తించి కఠిన శిక్ష పడే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం.